Hi friends, welcome to Sai Trishul vlogs. ఈరోజు మనం చేయబోయే వంట గుమ్మడికాయ తీపి కూర. దానికోసం అయితే ఇలా గుమ్మడికాయని తీసుకొని వాటిని ముక్కలుగా చేసుకోవాలండి. చెక్కు మొత్తం తీసేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ముక్కలుగా చేసుకున్న తర్వాత వాటిని నీటిలో కడుక్కోవాలి. తర్వాత పొయ్యి అయితే వెలిగించేసుకొని దాని మీద తెప్పాలు పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని వేడయ్యాక ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా ముక్కలను అయితే వేసుకున్న తర్వాత వీటిని కలదిప్పుకోవాలండి. కలదిప్పిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. అవి మగ్గుతూ ఉన్నప్పుడే కొంచెం బెల్లాన్ని తీసుకొని మనమైతే సరిపడా బెల్లాన్ని తీసుకొని దంచుకోవాలి. మరీ అంత మెత్తగా అవసరం లేదు, వేడికి కరిగిపోతుంది కాబట్టి కొంచెం దంచుకోవాలండి. ఇలా దంచుకున్న బెల్లాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఉడుకుతున్న గుమ్మడికాయ ముక్కల్లో ఈ బెల్లాన్ని కలపాలి. ఇలా బెల్లాన్ని కలిపిన తర్వాత కొంచెం కలదిప్పుకోవాలండి. ఇలా మనం అన్ని ముక్కలు కలిసేలాగా కలదిప్పుకోవాలి. కలదిప్పుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకొని మగ్గించేసుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, అలా మగ్గుతూ ఉంటాయి. ఇంతలోపు మా అమ్మ చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకుంది. దీనికోసం చపాతీలు చేస్తుందండి. గుమ్మడికాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది చపాతీ. చపాతీలను అయితే రుద్ది పెట్టేసుకుంటుంది కూర మగ్గేలోపు. కూర మగ్గిందో లేదో ఒకసారి చూస్తుంది. బెల్లం అయితే మొత్తం కరిగిపోయిందండి. గుమ్మడికాయ ముక్కలు ఇంకా కొంచెం ఉడకాలి. చపాతీలను అయితే కాల్చుకుంటుంది. ఈ విధంగా చపాతీలను అయితే కాల్చుకుంటుందండి గుమ్మడికాయ కూరలో తినడానికి. గుమ్మడికాయ కూర అయితే అయిపోయిందండి చేయడం. ఈ విధంగా మా అమ్మ చపాతీలను కూడా చేసేసింది. ప్లేట్లో వేసుకొని గుమ్మడికాయ ముక్క తింటుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.